ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఈ నెల పద్నాలుగు తేదీన జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి, రాష్ట్ర అధికార ప్రతినిధి గూడూరి ఎరిక్షన్ బాబు తెలిపారు. దాదాపు ఇరవై కంపెనీల ప్రతినిధులు హాజరవుతున్నట్లు తెలిపారు. ఎర్రగొండపాలెంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆడిటోరియంలో ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కాబట్టి నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతి యువకులు అందరూ ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని ఎరిక్షన్ బాబు కోరారు.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ఎవరైతే ఈరోజు ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగాలు రాక గత ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి పట్టభద్రులకి, అదేవిధంగా ఇంటర్మీడియట్, టెన్త్ క్లాసు, ఐటీఐ వివిధ స్థాయిల్లో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎటువంటి నోటిఫికేషన్లు వేయకుండా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ కల్పన చేయకుండా గత ఐదు సంవత్సరాలు చదువుకున్న వారంతా కూడా నిరుపయోగంగా వారికి అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని మాట చెప్పినటువంటి సందర్భంలో ఈరోజు ప్రభుత్వం ఏర్పాటైనాక అన్ని నియోజకవర్గాల్లో జాబ్ మేళాలు నిర్వహిస్తూ నిరుద్యోగ యువతీ యువకులకి ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ఈరోజు పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఈ నెల పద్నాలుగవ తేదీన దగ్గర దగ్గర ఇరవై కంపెనీలతోటి జాబ్ మేళా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు మీ అందరి ముందు తీసుకొని వస్తా ఉన్నాను. ఎర్రగొండపాలెం కేంద్రంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆడిటోరియంలో ఈ నెల పద్నాలుగవ తేదీన జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకొని ఉద్యోగాలు సంపాదించుకొని వారి జీవితాల్లో స్థిరపడాలనే ఒక సదుద్దేశంతో ఈ జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ.